సారీ అజయ్. నీ బోడి సారీ నాకేం అవసరం లేదు. గుడిలో ఫూల్ని చేసింది కాకుండా ఆఫీసులో రచ్చ చేశావు. నేనా? మీకు ఇదేమైనా న్యాయంగా ఉందా? చేసిందంతా మీరు చేసి నన్నంటారేంటి? ఓకే, నా వల్ల మీరు హర్ట్ అయి ఉంటే సారీ. మొహం అలా సీరియస్గా పెట్టుకోకుండా కాస్త నవ్వండి. He he he. చాలా అబ్బా, దయచేసి పిల్లల దగ్గర, హార్ట్ పేషెంట్స్ దగ్గర నవ్వకండే, భయపడి గుండెకి చస్తారు. ఏయ్ నిన్ను! స్టీరింగ్ వదిలేసి రాధిక వైపు తిరిగాడు. కారు బ్యాలెన్స్ తప్పి రోడ్డు మీద అటు ఇటు అడ్డదిడ్డంగా తిరుగుతుంది. ఎదురుగా లారీ వస్తుంది. అజయ్ అయోమయంగా చూస్తున్నాడు. రాధిక అలర్ట్ అయ్యి అజయ్ బడిలో కూర్చొని కారుని బ్యాలెన్స్ చేస్తూ పక్కకు తిప్పి బ్రేక్ వేసింది. కారు ఆగిందే కానీ ఇద్దరి గుండె వేగం ఆగలేదు. 2 నిమిషాలు స్తబ్దుగా అలానే ఉండిపోయారు. రాధిక ముందుగా తేరుకుని కోపంగా అజయ్ వైపు చూసింది. ఏంట్రా చంపేద్దాం అనుకుంటున్నావా? రానా? ఏయ్ ముందు నా ఒళ్ళో నుండి లేవ్వే. అప్పుడు గమనించింది తను. వెంటనే పక్కకు జరిగి కారు డోర్ తీసి బయటికి వచ్చి నిలబడింది. అజయ్ కూడా కారు దిగి బయటికి వచ్చాడు. కారు చుట్టూ తిరుగుతూ అంతా చెక్ చేసి గుండెల మీద చెయ్యి పెట్టుకున్నాడు. అమ్మయ్యా, కారుకి ఏం కాలేదు. వీడికి ఏమైనా పిచ్చా? ఇంత పెద్ద ప్రమాదం తప్పితే కారు గురించి ఆలోచిస్తాడేంటి మనసులోనే అనుకుంటూ నిలబడింది. అజయ్ కోపంగా దగ్గరికి వచ్చి తన ఎదురుగా నిలబడ్డాడు. రాక్షసి, ఎందుకే నా లైఫ్తో ఇలా ఆడుకుంటున్నావు? నీ లైఫ్ ఏమన్నా ఫుట్బాల్ ఆడుకోవడానికి? కొంచెం ఉంటే మనిద్దరి ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. అది ఆలోచించడం మానేసి కారుకి ఏమైందా అని ఏడుస్తున్నాడు చూడు. చిచి, నీలాంటి వాడితో రావడమే నేను చేసిన తప్పు. సేమ్ ఫీలింగ్, నిన్ను తీసుకురావడమే నేను చేసిన తప్పు. అమ్మో అమ్మో, కొంచెం ఉంటే నాతో పాటు కారు కూడా నాశనం అయిపోయేది. రే మెంటల్, మాటిమాటికి కారు అంటావేంటి? ప్రాణాలు మిగిలాయి, అది నా వల్ల, దానికి సంతోషించు. ఏంటే సంతోషించేది? చేసిందంతా నువ్వు చేసి నన్నంటావా? ఆడపిల్లవని వదిలేస్తున్నా, లేదంటే లేదంటే ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు? వచ్చాడండి పెద్ద మగాడు. ఆడది తెగించి ముందడుగు వేసిందంటే ఎందుకు పనికిరారా మీరు? అమ్మో, ఇంత గయ్యాళివేంటే నువ్వు? ఎవడు కట్టుకుంటాడో కానీ వాడి బతుకు సర్వనాశనమే. రేయ్, ఎక్కువ మాట్లాడావంటే నన్ను హెరాస్ చేస్తున్నావని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మక్కెలు ఎరగొట్టిస్తా, జాగ్రత్త. అజయ్ కోపంగా చూస్తూ నిలబడ్డాడు. ఏంటా చూపు? కార్తీ, ఆఫీస్కి లేట్ అవుతుంది. కారు దగ్గరికి వచ్చి కారులో కూర్చుంది తను. రాక్షసి, తర్వాత చెప్తానే నీ పని. అమ్మో, జై ఆఫీస్కి వచ్చేసి ఉంటాడు. అసలే ఇవాళ మీటింగ్ ఉంది, త్వరగా వెళ్ళాలి తనలో తానే అనుకుంటూ కారు దగ్గరికి వచ్చి కారు స్టార్ట్ చేశాడు. కారు డ్రైవ్ చేస్తూ నేత్రను చూసి నవ్వుతాడు జై. కోపంగా జై వైపు చూస్తూ కూర్చుంది నేత్ర. మీకు అస్సలు కొంచెం కూడా టైం సెన్స్ లేదు. ఆఫీస్ టైం అవుతుంది అని చెబుతూనే ఉన్నానా? అయినా కూడా మీరు వినిపించుకోకుండా అసలు ఏంటి మీ పనులు? పెళ్ళాం మీద ప్రేమ ఉండొచ్చు, కానీ వర్క్ని పక్కన పెట్టేంత ప్రేమ ఉండకూడదు. నేను వర్క్ నెగ్లెక్ట్ చేస్తానని నువ్వెలా అనుకుంటున్నావు? వర్క్ వర్కే, మన రొమాన్స్ రొమాన్సే. దేని ప్రయారిటీ దానికి ఇవ్వాలి నేత్ర, చిలిపిగా చూస్తూ కన్నుగీటుతూ చెప్పాడు. దేని ప్రయారిటీ దానికి ఎక్కడిస్తున్నారు మీరు? టైం చూడండి ఎంత అయ్యిందో. ఇప్పుడు ఏమైంది? ఎలాగో టైంకి చేరుకుంటాం కదా. టైంకి వెళ్తాం ఓకే, కానీ ఎప్పుడూ ఒక గంట ముందే వెళ్ళి మీటింగ్ ఏర్పాట్లు చూసుకోవాలి కదా. ఇంకా ఫైల్స్. Don't worry నేత్ర, అవన్నీ నేను చూసుకుంటాను కదా, నువ్వు రిలాక్స్ అవ్వు. ఆఫీస్ రావడంతోనే కారు దిగి లోపలికి వెళ్ళారు ఇద్దరు. అజయ్ రాధిక కూడా అప్పుడే వచ్చారు. అప్పటికే లేట్ అవ్వడంతో మీటింగ్ ఏర్పాట్లు చకచకా చేసేసి మీటింగ్ స్టార్ట్ చేశారు. జై కంపెనీ గురించి, ప్రాజెక్టుల గురించి వివరిస్తున్నాడు. అందరూ శ్రద్ధతో వింటున్నారు. నేత్ర మాత్రం ఆశ్చర్యంగా తన్నే చూస్తూ కూర్చుంది. ఇప్పటి వరకు తనతో అల్లరి చేసిన జైకి ఇప్పుడు తను చూస్తున్న జైకి చాలా వ్యత్యాసం ఉంది. ఒక పర్ఫెక్ట్ బిజినెస్ మ్యాన్లా అన్నీ చకచకా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. మీరన్నింటిలోనూ బెస్టే అండి మనసులోనే అనుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ సిగ్గుపడింది. మళ్ళీ ఎవరైనా చూస్తారేమో అని తమాయించుకుని నార్మల్గా కూర్చుంది. కానీ జై ఒక పక్క నేత్రని గమనిస్తూనే ఉన్నాడు. మీటింగ్ ఫినిష్ చేసుకుని బయటికి వచ్చి రిలాక్స్ అయ్యారు అందరూ. అవును అజయ్, మీకెందుకు లేట్ అయింది? అజయ్ కోపంగా రాధిక వైపు చూశాడు. నన్ను చూస్తావేంటి? సార్ అడుగుతున్నారుగా, చెప్పండి తమరు చేసిన ఘనకార్యం. ఏం చేశాడు రాధిక? రాధిక జరిగిందంతా జైకి చెప్పింది. అంతా నేను చేసినట్టు మాట్లాడతావేంటి? నువ్వే కదా నన్ను రెచ్చగొట్టింది. రేయ్ ఆగు, మీరిద్దరూ ఇలా గొడవ పడుతూ కూర్చుంటే ఎలా? సరే, ఎలాగో లంచ్ టైం అయింది కదా, పదండి లంచ్ చేసి వద్దాం. బాగా ఆకలేస్తుంది సార్, వెళదాం. నేత్ర నవ్వుతూ కారులో ఉన్న క్యారేజ్ తెప్పించి టేబుల్ మీద సర్దింది. జై ఆశ్చర్యంగా చూశాడు. వంట ఎప్పుడు చేశావు? మీరు లేవకముందే వంట చేసి క్యారియర్ సర్ది ఫ్రెష్ అవ్వడానికి గదిలోకి వచ్చాను. రండి వచ్చి కూర్చోండి. ఇంత కష్టం ఎందుకు బంగారం నీకు? నేత్ర దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుని మొహం మీద పడుతున్న జుట్టుని చెవి వెనక్కి నెట్టాడు. ఇందులో కష్టమే ఉంది, మీకోసం వండి పెట్టడం కూడా కష్టమేనా? రాధిక అజయ్ ఇద్దరిని అబ్బురంగా చూస్తూ నిలబడ్డారు. అజయ్ నవ్వుకుంటూ రాధికకి దగ్గరగా జరిగాడు. ఓయ్, నువ్వు కూడా ఇలా నీ మొగుడికి వంట చేసి పెడతావా? రాధిక కోపంగా అజయ్ వైపు ఒక లుక్కిచ్చింది. నాకు అస్సలు రానే రాదు. రాదా? మరి ఇంట్లో వంట ఎవరు చేస్తారు? మా డాడ్. ఏంటి మీ నాన్నతో వంట చేయిస్తున్నావా? మా తల్లే, రేపు పెళ్ళయ్యాక మొగుడితో కూడా చేయించేలా ఉన్నావు. డౌటా? రాధిక, అన్నయ్య అక్కడే నిలబడ్డారేం, రండి. వస్తున్నాం నేత్రగారు. రాధిక వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంది. అజయ్ తన వైపే చూస్తూ నిలబడ్డాడు. నేత్ర మళ్ళీ పిలవడంతో దగ్గరికి వెళ్ళాడు.